శివలింగానికి ప్రత్యేకమైన అభిషేకం చేస్తే ఆదాయ మార్గాలు విపరీతంగా పెరుగుతాయి. ఆ ప్రత్యేకమైన రోజు ఎప్పుడంటే, సహజంగా అందరూ సోమవారం పూట శివుడికి అభిషేకం చేస్తారు.
అవునవును.
కానీ ఎప్పుడైనా సోమవారం కృత్తికా నక్షత్రంతో కలిసి వస్తే చాలా శక్తివంతమైన రోజు.
ఓకే.
ఎప్పుడో ఒకసారి వస్తూనే ఉంటుంది తరచుగా.
అవునవును.
సోమవారము కృత్తికా నక్షత్రము కలిసి వచ్చిన రోజు శివలింగానికి మారేడు దళాలు కలిపి నీళ్లతో అభిషేకం చేస్తే ధన మార్గాలు విపరీతంగా పెరుగుతాయి. అనేక మార్గాల్లో ఆదాయం వస్తుంది. సోమవారం కృత్తికా నక్షత్రం కలిసి వచ్చిన రోజు మారేడు దళాలు కలిపి నీళ్లతో, అలాగే గంగాజలం ఉంటే గంగాజలంతో శివుడికి అభిషేకం చేయాలి. అప్పుడు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అయితే నిమ్మకాయ ఒక ప్రత్యేకమైన రోజు తెచ్చుకొని మీరు ఇంట్లో బీరువాలో పెట్టుకున్నా లేదా మీ వ్యాపార స్థలంలో క్యాష్ బాక్స్లో పెట్టుకున్నా విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఆ ప్రత్యేకమైన రోజు ఎప్పుడంటే ఆదివారము రోహిణీ నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు.